హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పల్లి నువ్వుల చక్కీని తయారు చేసుకుందాం రండి. ముందుగా పల్లీలను బాగా వేపుకోవాలి. నెక్స్ట్ నువ్వులని బాగా వేపుకోవాలి. తర్వాత పల్లీలకు ఉన్న పొట్టుని తీయాలి, నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ లడ్డూని రోజుకొకటి తింటే సరిపోతుందండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎంతో టేస్టీగా ఉండే అండ్ హెల్తీగా ఉండే లడ్డూని ప్రిపేర్ చేద్దాం రండి. వేయించుకున్న నువ్వులను పల్లీలను తీసి పక్కన పెట్టుకోవాలి. పల్లీలను ఇలా పొట్టు లేకుండా చేయండి. నువ్వులు చల్లారాక ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి అందులో బెల్లాన్ని వేసుకోవాలి. వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేస్తే సరిపోతుందండి. బెల్లం బాగా కరిగాక దాన్ని వడకట్టుకోవాలి. ఎందుకంటే అందులో ఇసుక ఉంటుంది కాబట్టి పాకం రాకముందే వడకట్టుకుంటే బాగుంటుంది. బెల్లంలో ఇసుక కామన్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా వడకట్టుకోండి. ఇలా చేసుకుంటే తినేటప్పుడు ఇసుక అనేది తగలదు. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ మీద పెట్టి మనం పాకాన్ని తీసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి ఎంత గట్టిగా వచ్చిందో పాకం. నెక్స్ట్ ఆ పాకంలో నువ్వులను పల్లీల్ని వేసుకోవాలండి. ఆ క్లిప్ నాకు మిస్ అయ్యింది, మీకు చూపిస్తున్నాను చూడండి. ఆ రెండు వేగా ఇలా వస్తుంది. తర్వాత మీకు చెక్కీ రూపంలో కావాలంటే చెక్కీ రూపంలో చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఉండల రూపంలో అయినా చేసుకోవచ్చు. మిశ్రమాన్ని మీకు నచ్చిన షేప్స్లో చేసుకోవచ్చండి. ఈ మిశ్రమం వేడివేడిగా ఉన్నప్పుడే అలా చేసుకోవాలండి. గట్టిపడిందంటే అవి గట్టిగా అయిపోతుంది, ఎందుకంటే పాకం మనం గట్టిగా తీసుకున్నాం కాబట్టి. మిశ్రమం వేయకముందు ఆ బౌల్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి. మన హ్యాండ్స్కి కూడా ఇలా అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల మన చేతికి అంటుకోకుండా ఉంటుంది. అంతేనండి, రెసిపీ రెడీ అయిపోయినట్టే.